ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ పొత్తులో ఉన్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న న్యూస్ కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఆయన తొందరగానే ప్రకటించేశారు. అది పిఠాపురం. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారని నిన్నే అధికారికంగా ప్రకటించారు. గురువారం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆయన ఏ మేరకు ప్రకటించారు. జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురువారం మంగళగిరి కేంద్ర కార్యాలయంలో జనసేన సోషల్ మీడియా ప్రతినిధులతో పవన్ సమావేశమయ్యారు. ఎంపీగా పోటీ చేయాలని చాలామంది సూచిస్తున్నారని, దానిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పారు పవన్. 2024 ఎన్నికల్లో జనసేన పోటీ చేసే 21 స్థానాల్లో 100% స్ట్రైక్ రేటు ఉండేలా ప్రతి కార్యకర్త, నాయకుడు పనిచేయాలని పవన్ పిలుపునిచ్చారు. తెలుగుదేశం బీజేపీతో కూడిన పొత్తును అందరూ ఆశీర్వదించి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు టీడీపీ తన రెండో లిస్టును ప్రకటించింది. వైసీపీ ఇప్పటికే కొంతమంది అభ్యర్థులను ప్రకటించగా ఫైనల్ లిస్టుని రేపు ప్రకటించనుంది. ఇలా ఏపీ రాజకీయాలు ప్రస్తుతం ఫుల్ హీట్ మీద ఉన్నాయి. ఇక ఇదిలా ఉండగా ఆంధ్ర రాజకీయాలపై పలువురు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఫుల్ రసవత్తంగా ఉన్నాయి. నేను ప్రతిదీ గమనిస్తూ ఉన్నా. ప్రజలు మెచ్చిన నాయకుడే సీఎం అవుతాడు. నేను ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నా ఆ రోజు కోసం అంటూ అన్నారట chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.